కలలో పాము కనిపిస్తే ఏం జరుగుతుంది? మనం నిద్రించిన తర్వాత కలలు రావడం సర్వసాధారణము. నిద్రలో మనకి ఒక్కొక్కసారి కొన్ని కలలు రావడం జరుగుతుంది. అయితే ఆ కలలు కొన్ని శుభ సూచికాలుగాను, మరికొన్ని కలలు అశుభ సూచికాలుగాను భావిస్తాము. కలలో మనకి కొన్ని వస్తువులు కానీ మనుషులు కానీ కనబడుతూ ఉంటారు. మన చుట్టూ ఉన్న ప్రపంచం ఏ విధంగా ఉంటుందో అదే విధంగా మనకు కొన్ని కలలు రావడం జరుగుతుంది. కొన్ని కలలు ఎక్కువగా ఆలోచించడం వలన అవే విషయాలు మనకు కలలో కనిపిస్తాయి. ఉదాహరణకు మనం ఎక్కువగా డబ్బు సంపాదించాలి అని ఆలోచిస్తున్నట్లయితే అదే డబ్బు మనకు కలలో కనిపిస్తూ ఉంటుంది. అలా కొన్ని మన నిత్య జీవితంలో కనిపించే వస్తువులే మనకు కలలో కూడా కనిపిస్తూ ఉంటాయి. అలా కాకుండా మనం అస్సలు ఆలోచించని విషయాలు కూడా మనకి కొన్ని కలలో కనిపిస్తూ ఉంటాయి. అలాంటి కలలలో పాము కనిపిస్తే ఏం జరుగుతుంది? కలలో పాము కనిపిస్తే అది అశుభమా లేక శుభమా అని తెలియక చాలామంది సతమతమవుతూ ఉంటారు. పాము కలలో కనిపిస్తే ఏమి జరుగుతుందో స్వప్న శాస్త్రములో తెలియజేయడం జరిగింది. స్వప్న శాస్త్రంలో కేవలం సర్పాల సంబంధించే కాకుండా చాలా విషయాలను స్వప్న శాస్త్రంలో సంబోధించడం జరిగింది. స్వప్న శాస్త్రానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఎన్నో ధ్యానాలను చేసిన మహా ఋషుల మునులు కొన్ని గ్రంథాలను రచించడం జరిగింది. అలాగే బృహస్పతి అనే మహర్షి స్వప్న శాస్త్రం రచించడం జరిగింది. అలాంటి స్వప్న శాస్త్రంలో తెలుపబడినట్లుగా పాము మనకి కలలో కనిపిస్తే ఏం జరుగుతుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. మీకు కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇష్టమైనట్లయితే ఓం శరవణభవ అని కామెంట్ చేయండి. అంతేకాకుండా మా ఛానల్ని మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా వేడుకుంటున్నాము. 1. మనకు కలలో పాము కాటు వేసినట్లు కల వస్తే మీరు త్వరలోనే ఐశ్వర్యవంతులు కాబోతున్నారు అని అర్థం. కలలో పాము కాటు వేయడం అంటే మీకు ఉన్న ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతున్నాయి అని ఒక సూచికంగా భావిస్తారు. అయితే పాము కాటు వేసినట్టు కల వస్తే ఈ కల గురించి ఎవరికి చెప్పకుండా ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే తలస్నానం ఆచరించి దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి.
2. కలలో పాములు రెండు తగువు పడుతున్నట్లు కల వస్తే, అంటే రెండు పాములు ఎదురెదురుగా కొట్టుకుంటున్నట్లు కల వచ్చినట్లయితే మీకు త్వరలోనే ఎవరితో శత్రుత్వం మొదలవుతుంది అని సూచికము. అది మీ కుటుంబ సభ్యులతో కావచ్చు, లేక మీ సహోద్యోగులు కావచ్చు, లేదా మన బంధువులతో గాని, లేదా మీ ఉన్నత అధికారులతో గాని ఏదో ఒక కలహం రాబోతున్నది అని సంకేతము. దీనికి మీరు ఎక్కువ భయపడాల్సిన అవసరం లేదు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని తలచుకుని ఇంట్లో దీపారాధన చేసి దగ్గరలో ఉన్న పుట్ట దగ్గరకు వెళ్ళి పాలు పోసి నమస్కరించుకోవాలి. తరువాత నిర్మలమైన మనసుతో ఎటువంటి శత్రుత్వాలు నా దరిచేరకుండా చూడు స్వామి అని సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రార్థించాలి. 3. మనకు కలలో తెల్లటి వర్ణము కలిగిన నాగపాము కలలో కనిపిస్తే మీకు ఉన్న సకల దోషాలు తొలగిపోయి త్వరలో ఉన్నత స్థితికి చేరుకోబోతున్నారు అని ఒక శుభ సంకేతము. తెల్లటి వర్ణము గల శ్వేతనాగును దైవ సర్పముగా భావిస్తాము. ఇటువంటి శ్వేత నాగులు చాలా తక్కువ మందికే కలలో కనిపిస్తూ ఉంటాయి. 4. రెండు పాములు సంగమము అంటే కలుసుకున్నట్లుగా కలలో కనిపిస్తే త్వరలో ఆ ఇంట్లోని వారికి లేదా కల వచ్చిన వారికి గాని పెళ్లి గడియలు రాబోతున్నాయి అని అర్థము. లేదా ఏదో ఒక శుభకార్యము మీ చేతులు మీదుగా జరగబోతుంది అని ఒక సూచికము. అది మీ ఇంట్లోని వారిది కావచ్చు లేదా మీ బంధువుల వారిది కావచ్చు. ఎక్కువగా ఈ కలలు యవ్వనంలో ఉన్నవారికి వస్తూ ఉంటాయి. 5. పాము కాలుకు చుట్టుకున్నట్లు కల వస్తే మీకు ఏదో ఒక నాగదోషం ఉన్నట్లు ఒక సూచనగా భావించవచ్చు. ఇలా పాము కాలుకు చుట్టుకున్నట్లు కల వస్తే దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్లి పరమశివుడికి రుద్రాభిషేకం చేయించుకోవడం పరిష్కారము. ఈ సర్పములన్నీ పరమేశ్వరుడి ఆధీనంలో ఉంటాయి. కనుక పరమశివుడికి రుద్రాభిషేకం చేయించి ఈ సర్ప దోషాన్ని నివారించుకోవచ్చు. 6. పాము మనల్ని తరుముతున్నట్లుగా కల వస్తే మీకు త్వరలో నమ్ముకున్న వారి దగ్గర నుంచి సమస్యలు రాబోతున్నాయి అని సంకేతము. అందువలన ఎవరినైనా నమ్మే ముందు జాగ్రత్తగా ఉండటం చాలా అవసరము. ఈ కల వచ్చిన వారు నలుగురితో మాట్లాడేటప్పుడు వీలైనంత వరకు తక్కువ మాట్లాడటం మంచిది. 7. పాము మీ కాళ్లను చుట్టి పట్టుకుని తిరిగి విడిచి వెళ్ళిపోతున్నట్లుగా కల వస్తే మీకు ఉన్న సకల నాగదోషాలు తొలగిపోయాయి అని భావించవచ్చు. అప్పటి వరకు మిమ్మల్ని పీడిస్తున్న నాగదోషాలు అన్నీ మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతాయి. 8. కలలు ఏదైనా పాము పుట్ట లోపలికి ప్రవేశిస్తున్నట్టుగా కల వస్తే భవిష్యత్తులో అతి శీఘ్రముగా మీ ఇంటిలోనికి ధనం రాబోతున్నది అని సూచనగా భావించవచ్చు. త్వరలో ఈ ఇంటిలోనికి ఎక్కువగా ధనం ఆకర్షించబడుతుంది. 9. పుట్టలో నుంచి పాము బయటకు వెళ్ళిపోతున్నట్లుగా కల వస్తే మీకు వచ్చిన డబ్బు అతి త్వరగా ఏదో ఒక రూపంలో మీ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతుంది అని సూచన. అందువలన ధనం వచ్చినప్పుడు ఖర్చు పెట్టే విషయాల్లో చాలా జాగ్రత్త వహించాలి. వీలైనంత వరకు ఖర్చులను తగ్గించడానికి ప్రయత్నించాలి. 10. కలలో పాము ఏదైనా చెట్టు పైకి వెళుతున్నట్లుగా కల వస్తే మీరు చేస్తున్న వృత్తిలో ప్రమోషన్లు రావడం లేదా ఉన్నత స్థితికి చేరుకోవడం జరుగుతుంది. అదే పాము చెట్టు పైనుంచి కిందకు దిగుతున్నట్లుగా కల వస్తే మీరు భవిష్యత్తులో ఉన్నత స్థానాన్ని కోల్పోబోతున్నారు అని సంకేతము. ఈ కల వచ్చినప్పుడు దగ్గరలోని శివాలయానికి వెళ్ళి పరమశివుని దర్శించుకుని ఎటువంటి కష్టాలు కలగకూడదు అని పరమేశ్వరుని ప్రార్థించాలి. 11. పాము కలలో చనిపోయినట్లుగా కల వస్తే మీకు ఏదో ఒక నాగదోషం ఉందని సంకేతము. ఆ నాగదోషానికి సంబంధించిన పరిహారం చేసుకోవడం వలన ఉన్నత స్థితికి చేరుకోవచ్చు. అలాగే ఆ నాగదోషం నుంచి బయటపడవచ్చు. 12. కలలో 5 తలలు కలిగిన పాము కనిపించినట్లయితే లేదా 7 తలలు కలిగిన పాము కనిపించినట్లయితే చాలా శుభప్రదము. వీటిని దేవత సర్పాలు అంటారు. ఈ పాములు కలలో కనిపిస్తే చాలా శుభప్రదం. 13. జంట పాములు ఒకేసారి కలిసి వెళుతున్నట్లుగా కలలో కనిపిస్తే వీలైనంత త్వరగా మీ కులదైవం గుడికి వెళ్ళి కులదైవ యొక్క దర్శనం చేసుకోవడం చాలా అవసరం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా వేడుకుంటున్నాము.